అంటే జ్ఞానయోగము, కర్మయోగము, భక్తి యోగము. జ్ఞానయోగము కబీర్ దాస్గా, కర్మయోగము సమర్థ గురు రామదాస్గా, భక్తి యోగము శ్రీరామకృష్ణ పరమహంస. కానీ ఈ మూడు సరిపోవు. ఈ మూడు యోగాలు సమన్వయం చెందాలి. ఆ సమన్వయం శ్రీరామ శర్మ ఆచార్య అనేటటువంటి జీవితంలో ఆయన సాధించి ఆ సమన్వయాత్మకమైనటువంటి సమర్పణ యోగాన్ని గత మూడు జన్మలలో నేను సాధించుకోలేకపోయాను. ఏ గత మూడు జన్మలు? కబీర్ దాస్గా. అదే అర్థం చేసుకోండి ఆ గొప్పతనం. వీళ్ళు ముగ్గురు గొప్పవాళ్లే, కానీ శ్రీరామ శర్మ ఆచార్య ఎవరు అంటే ఈ ముగ్గురు యొక్క సమన్వయము. ఈ ముగ్గురు యొక్క సమన్వయము ఎలాగ ప్రపంచానికి అందజేయాలి, అది పెద్ద సమస్య అయింది గురుదేవులకు, పెద్ద సమస్య అయింది. మళ్ళీ కబీర్ దాస్గా అప్పుడు చెప్పిందంతా చెప్పాలా? ఏ సైంటిస్ట్ ఒకసారి రీసెర్చ్ చేసి తను కనిపెట్టింది మళ్ళీ ఇతరులకి చెప్పడు. అంటే మన ప్రాచీన ఋషులు ఓ విచిత్రమైనటువంటి మంత్రాన్ని కనిపెట్టారు. నేను కావాలనే ఆ మాట వాడుతున్నాను, విచిత్రమైనటువంటి మంత్రము గాయత్రి మంత్రం. అది ఐదేళ్ల పిల్లవాడికైనా ఇచ్చేయవచ్చు, దాంతో వాడు కూడా బాగుపడతాడు ఐదేళ్ల పిల్లవాడు. లేదు ఒక రాజర్షి, ఓ మహర్షి, ఓ బ్రహ్మర్షి, ఒక దేవర్షి లాంటి వ్యక్తులు. దేవర్షులు అంటే నారదుడు లాంటి వ్యక్తులు, బ్రహ్మర్షి అంటే వశిష్ఠుడు లాంటి వ్యక్తులు, రాజర్షి అంటే విశ్వామిత్రుడు లాంటి వ్యక్తులు, వాళ్ళైనా ఉపయోగించుకోవచ్చు. అందుకని విచిత్రం, ఒకే మంత్రము మీ యొక్క మానసిక స్థాయిని బట్టి అనేకులకి అర్థమవుతుంది. ఐదేళ్ల పిల్లవాడికి, ఏవీ రానటువంటి వాడికి కూడా ఈయనకి అలాగే ఇవ్వబడింది. శ్రీరామ శర్మ ఆచార్య కూడా పుట్టగానే ఆయనకి ఇవంతా ఏం గుర్తులేదు, నేను పూర్వజన్మలలో ఇంతింత గొప్ప గొప్ప పనులు చేశాను అని. అతి మామూలుగా పల్లెటూళ్ళల్లో పుట్టి పెరిగినటువంటి పిల్లవాళ్ళు ఎలా ఆడుకుంటూ దెబ్బలాడుకుంటూ ఆనందంగా జీవిస్తారో నేను పదహారేళ్లు అలాగే జీవించాను అన్నాడు. ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు కాదు, పదహారు.